హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈ రోజు రెసిపీ టీ టైమ్ స్నాక్స్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. అటుకులతో వాళ్ళు ఇవి చేసుకోవడం ఈజీ, చాలా టేస్ట్ గా ఉంటాయి, చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లల లంచ్ బాక్స్ లో పెట్టడానికి కానీ, చాలా వెంటనే తయారు చేసుకోవడానికి కానీ చాలా టేస్ట్ గా క్రిస్పీగా ఉండే వాళ్ళు చిన్న చిన్న పార్టీలప్పుడు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా టేస్ట్ గా వెరైటీగా ఉంటాయి. రండి ఈ వడలు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇలాగే ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో అలాగే వీడియో షేర్ చేస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ క్రిస్పీ టేస్టీ అటుకులు వడ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక స్టీనర్లో 1 కప్పు అటుకులు వేస్తున్నాను. ఈ అటుకులన్నీ కూడా బాగా వాటర్ పోసేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ బాగా కడగాలండి. ఇలా కడగండి చక్కగా. ఈ అటుకుల్లో స్టెయినర్లో వేసేసుకొని ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల చక్కగా అటుకులు కూడా బాగా క్లీన్ అవుతాయి. వాటర్ అనేది కూడా ఏమి లేకుండా మనకి చక్కగా వడ తయారు చేసుకోవడానికి బాగుంటుంది. ఈ వడ తయారు చేసుకోవడానికి మసాలా తయారు చేసుకుందాం. జార్లో 1 టేబుల్ స్పూను సోంపు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, అల్లం, కొద్దిగా వెల్లుల్లిపాయలు. మీరు అల్లం పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఫ్రెష్గా వేసుకోవడం వల్ల వడ అనేది చాలా టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి ఒక 2. వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది. వడ తయారు చేసుకోవడానికి ఒక పెద్ద వెడల్పాటి బౌల్ తీసుకోండి. బాగా క్లీన్ చేసుకున్న ఈ అటుకులన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. వీటితో పాటు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. ఉల్లిపాయ చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన ఉల్లిపాయ వేస్తున్నాను. కొద్దిగా పుదీనా, కరివేపాకు, మీరు కావాలి అనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను కారం, పావు టేబుల్ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. వద్ద నిమ్మకాయ, విత్తనాలు ఏమీ లేకుండా ఇలాగా పిండేసేసేయండి. 4 టేబుల్ స్పూను శనగపిండి. ఇవన్నీ కూడా వేసేసుకున్న వెంటనే కూడా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, బాగా గట్టిగా ఉంది కదా. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంతే వాటర్, ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్. బాగా గట్టిగా ఉండకూడదు, బాగా లూజుగా ఉండకూడదు. ఇలా అంతా కూడా ఈ అటుకులకి బాగా కలిసి వడ అనేది మంచి టేస్ట్ వస్తుంది ఇలా కలుపుకోవడం వల్ల. అటుకులు కూడా తయారు చేసుకోవడానికి డో అంతా కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయింది అంతా కూడా మనం మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోండి. ఉండలు తయారు చేసేసి పక్కన పెట్టేసుకున్నారంటే మనకి తయారు చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది వడ. ఇదిగోండి, ఒక ప్లేట్ తీసేసుకొని చిన్న చిన్న ఉండలు తయారు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో అనేది ఉండలు తయారు చేసుకోండి. ఇలా అన్ని ఉండలు తయారు చేసేసుకొని మనం సైడ్ పెట్టేసుకుంటే అసలుకి వెంటనే వెంటనే కూడా మనకి చక్కగా ఇలాగ ప్రెస్ చేసేసి ఆయిల్లో వేసేసుకోవచ్చు, వడ తయారు చేసుకోవచ్చు. అందుకని ఈజీగా అయిపోతుందండి. ఏమండి, ఆయిల్ కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఇక్కడ కొద్దిగా చెయ్యి అనేది తడి చేసేసుకొని ఇట్లాగా వేసేసుకోవడమే.
కొద్దిగా చెయ్యి అనేది ముందుగా తడి చేసుకోవాలండి. తడి చేసేసుకొని ఈ విధంగా ఇలాగ ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకొని అన్ని వడలు కూడా ఇలా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే లోపల అనేది వేగవు, పైకి వేగిపోతాయి కానీ బాగా వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే చాలండి. ఇప్పుడు మనం స్టెయినర్లో వేసేసుకుందాము కదా, మంచి కలర్ వచ్చేసినాయి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. స్కూల్స్ ఓపెన్ చేసేసారు కాబట్టి చక్కగా ఇలా చేసి పెట్టేశారంటే ఈవినింగ్ వచ్చేసరికి టీ టైం స్నాక్స్గా చక్కగా రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉండే వడ. టమాటా కెచప్తో కానీ లేకపోతే చక్కగా గ్రీన్ సాస్ దాంతో తీసుకోండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట. అంత మనం తయారు చేసిన వడలన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి లోపల చూసారా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలా వేగాలి అటుకులు వడ. మనం ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నారంటే చక్కగా ఇలాగ వేగిపోతాయి. వేగిపోయిన వాటిని చక్కగా టమాటా సాస్తో కానీ లేకపోతే గ్రీన్ సాస్ దాంతో కానీ తీసుకోండి. తప్పకుండా ఈ టేస్టీ క్రిస్పీ వడ ఈ విధంగానే తయారు చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో రకాల వంటకాల కోసం టీ ఆనోస్ కిచెన్ చూస్తూ ఉండండి. Thank you friends.